జయ శ్రీకృష్ణ చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లే వాడల్ని ఏలువాడు చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు మన గండాలు దాటించు నల్లవాడు తారంగాలు ఆడేవాడు పిల్లన గ్రో ఊదేవాడు వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు తారంగాలు ఆడేవాడు పిల్లన గ్రో ఊదేవాడు వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు పడగలు తొక్కిన పిల్లాడమ్మా మడుగున ఆడిన గడుచోడమ్మా వచ్చాడమ్మా గోవుల గోపన్న పడగలు తొక్కిన పిల్లాడమ్మా మడుగున ఆడిన గడుచోడమ్మా వచ్చాడమ్మా గోవుల గోపన్న వాడు కొండను ఎత్తిన అల్లరి బుల్లోడు చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లే వాడల్ని ఏలువాడు చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లే వాడల్ని ఎలువాడు చీరలు దోచిన చిన్నోడమ్మా గారడి చేతల పిడుగోడమ్మా వచ్చాడమ్మా కిటుకుల కిట్టయ్యా చీరలు దోచిన చిన్నోడమ్మా గారడి చేతల పిడుగోడమ్మా వచ్చాడమ్మా కిటుకుల కిట్టయ్యా చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లే వాడల్ని ఏలువాడు చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు బావకు బుద్ధులు చెప్పిన వాడు భామల పాలిట ప్రేమలవాడు వచ్చాడమ్మ రాధాకృష్ణయ్యావకు బుద్ధులు చెప్పినవాడు భామల పాలిట ప్రేమలవాడు రాధాకృష్ణయ్య వాడు వేణువులు దేవెన్నెల కన్నయ్యా చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు ചൂടരണ്ടം മാ വച്ചാടമ്മ കൃഷ്ണുട് రేపల్లి వాడల్ని ఏలువాడు మామకు తగ్గ అల్లుడు వాడు చెల్లిని కాచిన అన్నయ్యాడు వచ్చాడమ్మా అందరి మామకు తగ్గ అల్లుడు వాడు చెల్లిని కాచిన అన్నయ్యాడు వచ్చాడమ్మా అందరి కృష్ణయ్య చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లి వాడల్ని ఏలువాడు చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లే వాడల్ని ఏలువాడు చక్రం పట్టి తిప్పేవాడు అమ్మకు విశ్వం చూపినవాడు వచ్చాడమ్మ ముద్దుల కృష్ణయ్య చక్రం పట్టి తిప్పేవాడు అమ్మకు విశ్వం చూపినవాడు వచ్చాడమ్మ ముద్దుల కృష్ణయ్య వాడు లోకాలన్నీ కాజేవాడు చూడరండమ్మా మా కృష్ణుడు రేపల్లే వాడల్ని ఏలువాడు చూడరండమ్మా మా కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు గురువాయూరు క్షేత్రములో నా గురువాయూరై ఉన్నవాడు చందన గంధపు సుందరుడో ఎమ్మా గురువాయూరు క్షేత్రములో నా గురువాయూరై ఉన్నవాడు చందన గంధపు సుందరుడో ఎమ్మా వాడు గురువాయూరు దేవుడు అయినాడు చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లి వాడల్ వాడల్ని ఏలువాడు చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువాడు జై శ్రీకృష్ణ